Hi friends, welcome to daily farming YouTube channel. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మంచి మెట్టవాటం కలిగిన కోడి అనేది సేల్కి పెట్టడం జరిగిందండి. దానికన్నా ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. అలాగే ఈ కోడి డీటెయిల్స్ వచ్చేసి ఇది భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడి కాకి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని హైట్ వచ్చేసి 22.5, అలాగే దీని బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే దీని వయసు వచ్చేసి 12 నెలలండి. ఇది వచ్చేసి కరుణా ఫార్మ్స్ నుంచి మనకి సేల్కి పెట్టడం జరిగిందండి. దీని ప్లేస్ వచ్చేసి గన్నవరం అండి, కృష్ణా డిస్టిక్. కాస్ట్ వచ్చేసి 6500 చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే ఆయన నెంబర్ అనేది కింద ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇలా మీ కోళ్ళు ఎవరైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇటువంటి మరిన్ని కోళ్ళ ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.